ఆస్తిపరులు అంటే భూమి ఉన్నవారు. భూమి అంటే ధైర్యం, భూమి అంటే నిబ్బరం, భూమి అంటే భరోసా, భూమి అంటే మనశ్శాంతి. హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Viewers, thank you so much అండి. మంచి సపోర్ట్ ఇస్తున్నారు, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేస్తున్నారు వ్యూవర్స్ అందరికీ. అదేవిధంగా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. Already మనందరికి కూడా తెలుసు వారాహి వెంచర్ గురించి. సక్సెస్ సక్సెస్ఫుల్గా మే నెలలో బుకింగ్ జరుగుతున్నాయండి. సో చాలామంది కూడా వచ్చి హ్యాపీగా బుక్ చేసుకుంటున్నారు. ఎందుకు ఈ హైవేలో బుక్ చేసుకున్నారంటే ఒకసారి మన లొకేషన్ హైలైట్స్ కానివ్వండి, ప్రాజెక్ట్ హైలైట్స్ కానివ్వండి, ఒకసారి తెలుసుకుందాం. చాలామంది కూడా ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ చేద్దాం చేద్దాం అని ఎలక్షన్స్ ఉన్నాయి కదా అని అనుకుంటున్నారు. సో ఎలక్షన్స్ అవన్నీ కూడా జరుగుతూనే ఉంటాయండి. సో మనం ఏంటంటే మార్కెట్ కొంచెం స్లోగా ఉన్నప్పుడే మనం ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే అప్పుడు కొంచెం ప్రైస్ మనం కొంచెం నెగోషియబుల్ చేసుకోవడం కానివ్వండి, కొంచెం ఏమన్నా మాట్లాడుకోవడానికి ప్రైస్ కూడా కొంచెం రీజనబుల్గా చేసుకోవడం కూడా, అదేవిధంగా మనకు నచ్చిన ప్లాట్ బుక్ చేసుకోవడం కూడా మనకు అందుబాటులో ఉంటాయి. ఇది మార్కెట్ స్లోగా ఉన్నప్పుడు అందరూ తీసుకున్నప్పుడు తీసుకున్న తీసుకుంటే ఏమవుతుంది, మనకు ఆల్రెడీ అప్పుడు ఎక్కువ బుకింగ్ జరుగుతుంటాయి కాబట్టి ప్లాట్స్ మనకు అనుకున్న ప్లాట్ దొరకదు. సో ఈ మే నెలలో మంచి మంచి ప్లాట్స్ మీ సొంతం అవ్వాలంటే వెంటనే లేట్ చేయకుండా కనీసం ఒక రెండు వందల గజాలు కానివ్వండి, ఒక నూట ఎనభై గజాలు బుక్ చేసుకోండి. ఈ ఖమ్మం టు waira రోడ్లోనే ఎందుకు బుక్ చేసుకోవాలంటే ఈ వెంచర్ వచ్చేసి Varahi venture Khammam to Wyra road ఫేసింగ్కి అతి దగ్గరలో ఉందండి. ఎక్కడో కాదండి, మనకు వచ్చేసి తనికెళ్ళ నుంచి మనం చిన్నకోపతి వెళ్తుంటామండి. కొంచెం తనికెళ్ళ నుంచి కొంచెం ఒక ఒక టూ కిలోమీటర్స్ వెళ్ళగానే, one and half two kilometres వెళ్ళగానే అమ్మపాలెం వస్తుంది. అమ్మపాలెం కొంచెం నుంచి వెళ్ళగానే లెఫ్ట్ సైడ్లో ఈ వెంచర్ వస్తుందండి. వా వారాహి వెంచరు వంద ఎకరాల ప్రాజెక్ట్ అండి. ఇది వచ్చేసి ఇది ఖమ్మం న్యూ collectorate ఆఫీస్కి జస్ట్ ఒక ఐదు నిమిషాల్లో, ఐదు నుంచి పది నిమిషాల లోపలలోనే, జస్ట్ ఒక ఐదు నిమిషాల లోపలనే వెళ్ళిపోవచ్చు అండి. ఎందుకంటే నీర్ చాలా దగ్గరగా ఉందండి. ముఖ్యంగా మనం చెప్పాల్సింది ఏంటంటే Khammam టు దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ హైవేకి దగ్గరలో ఉందండి ఈ ప్రాజెక్టు. ఇది వంద ఎకరాల ప్రాజెక్ట్ అండి. దీంట్లో ఫేజ్ వన్లో ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి, ఫేజ్ టూలో ఫేజ్ త్రీలో హౌజెస్ విల్లాస్ కూడా వస్తున్నాయి. సో ఇంకా లేట్ చేయమాకండి. చాలామంది అంటున్నారు చాలా లోపలికి ఉందండి, ఇంకా ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎప్పుడు పెరుగుతుందో అంటున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకు అన్ని డెవలప్మెంట్స్ అయ్యి ఇల్లు కట్టించుకొని ప్లాట్స్ మొత్తం అయిపోతే ఈ పదివేలు ఎనిమిది వందలు పదకొండు వేలు రాదండి. అప్పుడు మీకు అయ్యే పదిహేను వేలు ఇరవై వేలు ముప్పై వేలు పెరుగుతుంది.
ఏమి అప్పుడప్పుడు డెవలప్మెంట్ అవుతున్నప్పుడు ఓకేనా తీసుకుంటేనే మీకు రేట్ తక్కువ అవుతుంది. కానీ అన్ని డెవలప్మెంట్ అయిన తర్వాత ఈ రేటుకి ఎందుకు వస్తుందండి? రాదు కదా. చాలామంది కూడా నాకు ఫోన్ చేసి చాలా లాంగ్ ఉంది కదా అంటారు. అవును, green field Khammam to Devarapalli green field highway ఇప్పుడు స్టార్ట్ అవుతుంది, వర్క్ కంప్లీట్ అవు అవుతుంది. సో అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వర్క్ స్టార్ట్ అయిన తర్వాత మనకు ఆ ప్రైస్ రాదు కండి, చాలా గుర్తుపెట్టుకో ఇదంతా కూడా. అదేవిధంగా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది, తక్షణమే గృహ నిర్మాణం చేసుకోవచ్చు. వెంచర్ చుట్టూ డెవలప్మెంట్ చేయబడిన వెంచర్స్ కూడా, ఈ వెంచర్ చుట్టూ కూడా చాలా సో మెనీ వెంచర్స్ ఉన్నాయండి. ఓకేనా. అదేవిధంగా వచ్చేసి డిటీసీపీ అప్రూవల్ లేఅవుట్ అండి, with RERA layout, grand entrance plaza అండి. అదేవిధంగా compound wall, underground drainage, hundred percent vastu clear title, power line, black top roads, పిల్లల park, twenty four by seven security. అదేవిధంగా వచ్చి ముప్పై నలభై అరవై అడుగులు బ్లాక్ టాప్ రోడ్స్, మూడు సంవత్సరాల ఉచిత మెయింటెనెన్స్, ప్రతి ప్లాట్కి మంచినీటి పైప్ లైన్ కూడా కనెక్ట్ అవుతుంది జరుగుతుంది. సో వెంచర్ అయితే ఈ ఈ మన khammam టు waira రోడ్డుకు హైటెక్ దాటగానే, శ్రీ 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 సర్కిల్ దాటగానే, ఎస్ఆర్ గార్డెన్ దాటగానే ఈ వెంచర్ మనకి collectorate దాటగానే వస్తుందండి. సో మంచి డెవలప్మెంట్స్. అదేవిధంగా ఈ వెంచర్లో చెప్పుకోవాల్సిన మెయిన్ మెయిన్ పాయింట్ ఏంటంటే ఇస్కాన్ టెంపుల్ ఉందండి. చాలా పెద్ద ప్రాజెక్ట్ అండి ఇస్కాన్ టెంపుల్. అసలుకి ఎలా అద్భుతంగా రెడీ అయిపోతుంది. ఇంకా ఈ హైవేలో ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఇది ఒక మంచి ప్రాజెక్ట్ అండి. చాలా చాలా బాగుంది, తక్కువ ప్రైస్లో ఉంది. మీకు నూట ఎనభై గజాలు, రెండు వందల గజాలు అందుబాటులో ఉన్నాయండి. ఓకేనా. D T C P RERA approve layout. Okay, అదేవిధంగా ఇప్పుడు మీ ఇస్కాన్ టెంపుల్ వస్తుంది చూడండి. Two acres of ISKCON temple, చాలా మంచి ప్రాజెక్టు. ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఉన్న వాళ్ళు వెంటనే ఈ కింద నెంబర్ని సంప్రదించండి. Thank you so much.